ప్రాణ విద్య 66. నిద్రలో మెలకువగా ఉండటం ద్వారా భవిష్యత్ జ్ఞానాన్ని తెలుసుకొనవచ్చు. నిద్రాస్థితిలో ఉన్న అతీంద్రియ సామర్థ్యపు ఖజానా దివ్యచక్షుల ద్వారా భూలోక స్థితి కాక ఇతర లోకాలలో పరిస్థితిని కూడా తెలుసుకొనవచ్చు. కర్ణేంద్రియాల అతీంద్రియ శక్తిని జాగృతం చేసేందుకు నాదయోగము స్వరయోగము కంటే సరళమైనది. నాదయోగానికి కర్ణేంద్రియాల సహాయం తీసుకుని కంటే ముక్కు అధికంగా స్పందిస్తుంది. మస్తిష్కానికి దగ్గరగా ఉండటమే కాక లోపల బయట శబ్దాల వల్ల ఎలాంటి అంతరాయం కలగదు. దానితో సోహం సాధన ద్వారా నాదయోగం కూడా చేసినట్టు అవుతుంది. అంతేకాక శబ్దబ్రహ్మంతో కలిసిన ప్రయోజనం కూడా పూర్తవుతుంది. శ్వాసను లోతుగా తీసుకొనుట, అలాగే బయటికి పంపించుట అనే పద్ధతి శ్వాస విజ్ఞాన దృష్టిలో శరీరానికి లాభాన్ని చేకూరుస్తుంది. ఊపిరితిత్తులకు పూర్తి గాలి అందటం వల్ల అవి బలంగా తయారవుతాయి. రక్తానికి ఆక్సిజన్ ఎక్కువగా అందటం వల్ల చక్కగా రక్త సంచారం, రక్తశుద్ధి జరుగుతుంది. జీవనశక్తి పెరుగుతుంది. ఇది ప్రత్యక్షంగా పొందే లాభం. పరోక్ష లాభాలలో శ్వాసక్రియతో పాటు సూక్ష్మ సోహం దాని ప్రవాహం జరుగుతుంది. దీనిని పట్టుకోవటం వల్ల శ్వాస అనే నిచ్చెనను ఎక్కి మస్తిష్కం యొక్క విభిన్న శక్తి కేంద్రాలలో దేని దగ్గరికి వెళ్ళాలంటే దాని దగ్గరకు చేరవచ్చు. అంతేకాక సమస్త శరీరంలో ప్రవహించే శ్వాసతో చేతనను కలిపి ఏ అవయవానికి పంపించాలన్నా దానిలో మంచి మార్పు తేవాలన్నా తీసుకురావచ్చు. మేరుదండంలో షట్చక్రాలు ఉన్నాయి. 24 నాడీ గుచ్ఛాల రూపంలో ఉపస్థితులు శరీరంలోని విభిన్న అంగాలలో ఉంటాయి. అవి వాటి వాటి ప్రత్యేక సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. వాటిని తవ్వితీసి లోతుగా వెళ్ళటం లాంటి పనులు ఎన్నో చేయటం వల్ల చమత్కార సిద్ధులు ప్రాప్తిస్తాయి. ఈ విధంగా సోహ సాధనలో నాదబిందువు యొక్క ఉద్దేశం పూర్తవుతుంది. అంతేకాక ప్రాణవాయువు మీది సవారీ చేస్తూ వాటి పుంజాలు చేతిలోకి తీసుకుని శరీరంలోని అన్ని దివ్య కేంద్రాలకు చేరవచ్చు. సముద్రంలో దూకి ముత్యాలను ఏరి తెచ్చేటంత తేలికగా ఈ దివ్య కేంద్రాల్లోని ఫలితాన్ని ప్రాప్తింప చేసుకునవచ్చు.
కొన్ని రోజులు ఈ విధంగా అభ్యసిస్తే ఈ భావన ముందు కంటే ఎక్కువ తేలికవుతుంది. మనకు కావలసిన శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. శబ్దం వినటం వరకే పరిమితం కాదు, దూరశ్రవణం అనే అతీంద్రియ శక్తి కూడా జాగృతం అవుతుంది. అంతేకాక బ్రహ్మాండం యొక్క మన శరీరంలోని పిండంలో ఉన్న ప్రతినిధిగా ఎక్కడికైతే శక్తి కేంద్రం ప్రతిష్ఠింపబడుతుందో దానిని నిద్ర నుంచి లేపే పని కూడా పూర్తవుతుంది. నాద బ్రహ్మ శబ్ద బ్రహ్మ సాధనలు రెండూ పూర్తవుతాయి. గమనిక, సోహం MP3 audio కావలసిన వారు మీ ఈమెయిల్ను కామెంట్ బాక్స్లో ఉంచండి, పంపగలను. సశేషం.